హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఇది గుడ్ల సేరు అంటారనమాట. గుడ్ల సేరు అంటారు, గుడ్ల కూట కూడా అంటారు. నేనైతే ఇది ఈరోజు 1 కేజీ ఇది తీసుకొచ్చినాను. ఇదైతే మంచిగా సపరేట్ చేసుకోవాలి. గుడ్లు ఈ కూట అనేది సపరేట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇది శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీన్ని ఎలా వండాలో నేను చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే ఇప్పుడు చూడండి, అంతా కడిగేసి పెట్టుకున్నాను. గుడ్లు కూడా ఇది కూడా కడుక్కొని వేరు వేరు చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక బాండీలు తీసుకొని బాండిల్లో ఒక 2 పావుల నూనె వేసుకున్నాను. అలా కొద్దిగా దాల్చిన చెక్క వేసుకున్నాను. తర్వాత నేను ఏంటంటే ఒక ఉల్లిగడ్డ, పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని అది వేసుకుంటున్నాను. ఈ ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత మంచి ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ అయితే వేస్తున్నాను. ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ అప్పటిదప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఈ గుడ్ల సేరు నేను ఎక్కడ తీసుకొచ్చినానంటే హైటెక్ సిటీ జాయింట్ ఉంది కదా, అక్కడ గుడ్లు, కోళ్ళు అన్నీ అక్కడ, ఈ నాటుకోడి కూర, గట్టి కోడి కూర అంటారు కదా, అన్నీ అక్కడ అమ్ముతారనమాట జాయింట్ దగ్గర. అక్కడికి వెళ్ళి ఈరోజు నేను, నా కొడుకు, నా కోడలు కూర్చొని కూర్చొని ఎందుకు అక్కడ దొరుకుతుందంటే అక్కడికి వెళ్ళి మేము తీసుకొచ్చినాం అనమాట. నా కొడుకు కోడలు ముగ్గురం కలిసి తీసుకొచ్చినాం. అయితే ఆమె 1 కిలో తీసుకొచ్చింది, నేను 1 కిలో తీసుకొచ్చినాను. తీసుకొచ్చేసి అంత మంచిగా కడుక్కొని శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఉల్లిగడ్డ ఇవైతే అన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత నూనెలో ఈ గుడ్ల కూట అనేది ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. ఇందులో వేసేసి కొంచెం కలిపి వేసుకొని ఒక ఉల్లిగడ్డ అదంతా వేంపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకుంటే అందులో ఉన్న నీళ్ళన్నీ, ఎందుకంటే కూర అనేది ఇట్లా ఆవగిచ్చినట్టు అవుతుంది అనమాట. అది ఆవగిచ్చినట్టు అయినప్పుడు మనం అందులో ఏం చేయాలంటే మనకు కావాల్సినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం ఏంటంటే ఎక్కువనే పడుతుంది అనమాట. ఇందులో 2 స్పూన్ల కారం వేసిన, రుచికి తగ్గినంత ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత ఒక 2 టమాటాలు, పెద్ద సైజు 2 టమాటాలు అయితే కట్ చేసి అవి కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవంతా మంచిగా కలిపేసుకొని ఇది ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ మూత తీసి కలిపి ఒక 10 నిమిషాలంతా ఉడికించుకోవాలన్నమాట. నేను ఒక 2 నిమిషాల తర్వాత తీసినాను, మధ్యలో ఒకసారి కలిపినాను. మళ్ళీ దీని ఏంటంటే మళ్ళీ కింద నుంచి అంతా ఇట్లా కలుపుకోవాలి. ఏంటంటే ఇది ఉడుకుతందుకు కొంచెం టైం పడుతుంది అనమాట. ఇది గుడ్ల కూట కాబట్టి టైం పడుతుంది. అయితే ఇది ఏంటంటే మనం సేమ్ చికెన్ ఎలా వండుకుంటామో అదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడుకుతందుకు కొన్ని అయితే నీళ్ళైతే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ గుడ్ల సేరు. చాలా ఇష్టంగా పిల్లలకైతే ఆ గుడ్లు ఇలా వేస్తే పిల్లలు తింటారనమాట. ఇది ఏంటంటే నాటుకోడిది కాబట్టి, నాటుకోడివి కాబట్టి ఇలా మనకు గుడ్లు అనేది ఇలా వస్తాయి. మామూలు కోళ్ళకు రావన్నమాట ఇవి. ఇవి నాటుకోళ్ళే కాబట్టి ఆ గుడ్ల సేరు అనేది నాటుకోళ్ళకి వస్తాయి. ఇవి గుడ్లు పెట్టే కోళ్ళు కాబట్టి ఈ గుడ్లు అయితే మొత్తం అయితే నేను కడిగి పెట్టుకున్నాను కదా, ఇవైతే నేను వేసేస్తున్నాను. ఇవి వేసి కొంచెం మూత పెట్టేసుకుందాము.
అస్సలు ఇవైతే మనము కలపకూడదు. కలిపితే ఏమవుతుందంటే చితికిపోతాయి అనమాట. అవి చితకకుండా మూత పెట్టేసుకోవాలి. అందులో ఏంటంటే నీళ్ళు చూడండి, ఉడికిన తర్వాత ఆ నీళ్ళు నీళ్ళు ఎక్కువైపోతాయి అనమాట. ఎప్పుడు కానీ అందులో వాటర్ వచ్చేస్తుంది. ఇక తర్వాత మనం కొంచెం ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటే అది ఒక టేస్ట్ అనమాట. ఎక్కువ మసాలాలు ఏం అవసరం ఉండయి. ఓకే, అలా మనకు అంత కావాలా అనిపిస్తే కొంచెం మిరియాల పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ కొంచెం కారం తినాలంటే కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే కొంచెం జీలకర్ర, ధనియాల పొడి అయితే వేసేసుకున్నాను. ఇది కూడా మంచిగా ఒక 10-15 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు కూడా ఇంకొక 5 నిమిషాలు మళ్ళీ ఇంకా ఉడికించుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి గుడ్ల కూట మీకు ఇట్లా దొరికితే, ఒకవేళ మీరు ఇట్లా ఇలా వండుకుంటే ఇది మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇగో గుడ్లు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. అవి అసలు కోడి పెట్టే గుడ్డు, ఆ తర్వాత కోడి కోసేసిరేమో, ఆ గుడ్డు కూడా అలా వచ్చింది చూడండి. ఎంత సూపర్గా ఉంది చూడండి కూర, కలర్ఫుల్గా ఎంత సూపర్గా ఉంది. ఇవాళ రేపు కర్రీ పాయింట్లలో కూడా ఇలాగే చేసి అమ్ముతున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, ఓకేనా? మీ యొక్క లైక్ నా వీడియో ఇంకొకరికి వెళ్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.